Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. చూస్తూ చూస్తుండగానే దాదాపు 120 రోజులు గడిచిపోయాయి. 590 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. దాదాపు 1000 గంటల పాటు నా కథలు కవితలు విన్నారు. 70,000 మందికి పైగా నా కథల్ని కవితల్ని ఆశీర్వదిస్తున్నారు. వాళ్ళందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. మొదటి శీర్షిక అమ్మ చెప్పిన ధైర్యంతో నడిచిన కథ. ఇప్పుడు నేను రాసేది, నేను చెప్పబోయేది 100వ శీర్షిక. మరి 100వ శీర్షిక ఎవరు ఎక్కువగా రాయని వ్యక్తి గురించి రాస్తున్నాను. ఆ వ్యక్తి పేరే నాన్న. కవితా శీర్షిక నాన్న. తను ఎప్పుడూ ఒంటరే, ఒక్క బాల్యంలో తప్ప. తను ఎప్పుడూ బందీనే, చుట్టూరా అల్లుకున్న ప్రేమల మధ్య. తను నిన్నటి గతాన్ని మరిచి కనబడని రేపటి అడుగులకై ఆలోచిస్తూనే ఉంటాడు. అగ్గిపుల్ల కన్నెపిల్ల గురించి రాసిన సిరా చుక్క తన కోసం ఒక ముక్క రాయమంటే ఏం మాట్లాడుతున్నావు, ఒక రాయి గురించి ఏం రాయాలి అంటుంది కర్కశంగా. తను నిత్యం నలుగుతూనే ఉంటాడు. జేబులు తడమకుండానే లెక్కలు గుండె మాటున లెక్క కడుతూ ఉంటాడు. తనకంటూ ఎవరున్నారో తెలియదు, కానీ తన చుట్టూ గిరిగీసుకొని బంధాలకు బరువులకు తానే ఆధారమవుతాడు. అమ్మ ప్రేమను తన కన్నీళ్లలోనో తన కళ్ళను చూసో ఇట్టే కనిపెట్టేయగలం. కానీ ఈ పిచ్చివాడి ప్రేమను తెలుసుకోవాలంటే తన కాళ్ళ కింద అరుగుతున్న చెప్పులను చూడాల్సిందే. బరువులకు కృంగుతున్న భుజాలను ఒక్కసారైనా తడమాల్సిందే. జేబు వెనుక దాక్కున్న వణికే గుండెకు చెవి ఆనించాల్సిందే. ఒక్క బాల్యంలో తప్ప తనెప్పుడూ ఒంటరే. సమస్య వలయంలో చిక్కుకొని అల్లుతూ అల్లుతూ సాగుతూ సాగుతూ తనకు తానే తెలియకుండా అందమైన వలలో తను కన్న కలలను, తను కోల్పోయిన ఆనందాలను వదులుతూ వదులుతూ అక్కడే బందీగా నిలబడిపోతాడు. కనపడడు కానీ రాయిలాంటి దేవుని రూపం నాన్న. భయపడడు కానీ బంధాల నడుమ బందీ నాన్న. నాన్న ఉట్టి పిసినారి, తన కోసం కాకుండా బంధాల కోసం ఖర్చు పెడుతూ ఉంటాడు. నాన్న ఉట్టి కఠినాత్ముడు. ఒక్క తప్పు చేస్తే జీవితం మొత్తం నాశనమైనట్టుగా మన మీద కోప్పడతాడు. నాన్న వట్టి పిరికివాడు. సమస్య వస్తే ఎవరికీ తెలియకుండా అమ్మ కొంగున కన్నీళ్లు తుడుచుకొని గాంభీర్యం ప్రదర్శిస్తాడు. తన డబ్బంతా కొడుక్కో అమ్మాయికో ఇచ్చేసి ఇక ముగిసిన జీవిత పండుగ పందిరిలో మిగిలిన వస్తువులను లెక్క పెడుతూ లెక్క కడుతూ ఉంటాడు. ఇంతటి అమాయకుడు, ఇంతటి పిచ్చివాడు బహుశా ఎక్కడా కనబడడు.
మీ జీవితకాలంలో ఒక్కసారి కూడా కౌగిలించుకొని నాన్నను, మీ జీవితకాలంలో ఒక్కసారి కూడా కౌగిలించుకొని నాన్నను ఒక్కసారైనా ప్రేమగా చేయి నిమరండి. తన కంట కన్నీరు ఉరికి వస్తే వెంటనే ఒక్కసారి గుండెలకు హత్తుకోండి. చరిత్ర నిండా ప్రేమకు అర్థం అమ్మ మాత్రమే అని చెప్పి చెప్పి ఆ నాన్న గుండెను రాయి చేసేశారు. ఒక్కసారి ఆ గుండెను మీ గుండెలకు హత్తుకొని చూడండి. అమ్మను మించిన ప్రేమ ఉరికురికి వస్తుంది. తను కోల్పోయిన ఆనందమంతా ప్రేమగా మారి నీ భుజాలకు ఒక కొత్త రెక్కలనిస్తుంది. నాన్న, I love you. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కవిత. నచ్చితే లైక్, దయచేసి కామెంట్ మరవకండి. సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేస్తూనే ఉండండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.